ఏటి బా ఏటి చెప్పు నువ్వేం చదువుకున్నావ్ టెన్త్ క్లాస్ సార్ టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నావు అయిపోయిన సార్ ఏమా అయిపోయింది ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఖాళీ సార్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఎందుకు స్కూల్ పోవడం లేదు టెన్త్ క్లాస్ అయిపోయిందంటే అవ్వట్లేదు సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే ఇంకా ఓ పరీక్ష ఉంది అని ఆగాను సార్ ఇంకా ఎట్లా కొత్త కాలనీ జగ్రేడ్ గారి కాలనీలో మెయిన్ వేరు దన్ని సార్ అంటే వేరే వాళ్ళు బిల్డింగ్ సెంటర్ రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ రేకుల చెడ్డు మోరకొత్తంగా బిల్డింగ్ కింద లేపెట్టారు ఆడు మా బిల్డింగ్ మీద మేకలు అడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కట్ట ఫోన్ వచ్చింది సార్ ఎత్తు మాట్లాడుతుంటే చప్పమని లాగేసుకోండి సార్ మెయిన్ లైన్ ఇది అంతే చాలా బ్యాడ్ ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుంది వస్తాను ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా దూరాలు బ్యాటరీ పెండి సార్ కూడా ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొని ఇచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇమ్మంటాను నువ్వే చార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పని చేసేది నేర్చుకో నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని ఇంట్లో కూర్చోవద్దు నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి చదువుకో జీవితంలో పైకి రావాలి భగవంతుడు ఏదో మనకి వచ్చింది ఓ సారి కొన్ని సంఘటనలు జరుగుతాయి జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకుని పైకి రావాలి వస్తావా నాకు నమ్మకమేనా నాకు మాట ఇస్తావా ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తాను సరేనా ఓకే